యంగ్ టైగర్ ఎన్టీఆర్ గురించి తెలుగు సినీ ఇండస్ట్రీలో ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. అదేవిధంగా ఒకప్పుడు లవర్ బాయ్ ఇమేజ్ సంపాదించుకున్న ఉదయ్ కిరణ్ లవ్ స్టోరీస్ అంటే ఉదయ్ కిరణ్ లవ్ స్టోరీ మూవీస్కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఈ ఇద్దరు హీరోలు మూడుసార్లు ఒకేసారి బాక్సాఫీస్ దగ్గర పోటీ పడ్డారు. అప్పట్లో వారి గురించి వచ్చిన సంచలన పుకార్లేంటో చూద్దాం. ఆ దశలో ఉదయ్ కిరణ్ చిత్ర పరిశ్రమలోకి వచ్చాడు. టాలీవుడ్లో నెక్స్ట్ బిగ్ స్టార్ అన్నట్లుగా ఉదయ్ కిరణ్ హవా కొంతకాలం కొనసాగింది. మహేష్ బాబు, ఎన్టీఆర్ లాంటి హీరోలకు సమానంగా ఉదయ్ కిరణ్ క్రేజ్ పెరిగిపోయింది. ఉదయ్ కిరణ్పై తెలుగు ప్రేక్షకుల్లో ఎప్పటికీ చెరిగిపోని అభిమానం ఉంటుంది. ఉదయ్ కిరణ్ని ఎప్పుడు తలుచుకున్నా అభిమానుల గుండెల్లో తెలియని బాధ మొదలవుతుంది. అద్భుతమైన నటుడిగా, మంచి కుర్రాడిగా గుర్తింపు సొంతం చేసుకున్నాడు. కానీ ఒక్కసారిగా అతడి కెరీర్ పతనం కావడం ఫలితంగా ఉదయ్ కిరణ్ డిప్రెషన్లోకి వెళ్ళాడు. దీనితో ఆత్మహత్య చేసుకున్నాడు. చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున లాంటి హీరోల తర్వాత కొత్త తరం, యువతరం అప్పుడే మొదలవుతుంది. ఆ దశలో ఉదయ్ కిరణ్ చిత్ర పరిశ్రమలోకి వచ్చాడు. టాలీవుడ్లో నెక్స్ట్ బిగ్ స్టార్ అన్నట్లుగా ఉదయ్ కిరణ్ హవా కొనసాగింది. మహేష్ బాబు, ఎన్టీఆర్ లాంటి హీరోలకు సమానంగా లేదంటే అంతకు మించి ఉదయ్ కిరణ్ క్రేజ్ ఉండేది. ఉదయ్ కిరణ్ క్రేజ్ ఉన్నప్పుడు ఎన్టీఆర్, మహేష్ బాబులకు సరైన హిట్సే లేవు. యువతల్లో, ముఖ్యంగా అమ్మాయిల్లో ఉదయ్ కిరణ్పై విపరీతమైన క్రేజ్ సొంతం ఉండేది. కానీ ఆ తర్వాత ఉదయ్ కిరణ్ వ్యక్తిగత జీవితంలో జరిగిన సంఘటనలు కావచ్చు, ఇతర కారణాలు ఏవైనా కావచ్చు, అతడి కెరీర్ పతనం అవుతూ వచ్చింది. ఉదయ్ కిరణ్కి టాలీవుడ్లో ఎన్టీఆర్, ప్రభాస్ లాంటి హీరోలతో మంచి సాన్నిహిత్యం ఉండేది. ఎన్టీఆర్తో అయితే ఉదయ్ కిరణ్ అనేక వేదికలు షేర్ చేసుకున్నాడు. ఇంత మంచి సాన్నిహిత్యం ఉన్నప్పటికీ ఉదయ్ కిరణ్ ఎన్టీఆర్తో మూడుసార్లు బాక్సాఫీస్ వద్ద పోటీ పడ్డాడు. ఎన్టీఆర్ నటించిన రాఖీ, ఉదయ్ కిరణ్ అబద్ధం చిత్రాలు ఒకరోజు గ్యాప్లో రిలీజ్ అయ్యాయి. 2006 డిసెంబర్లో ఈ రెండు చిత్రాలు విడుదలయ్యాయి. 2012లో ఉదయ్ కిరణ్ నువ్వెక్కడుంటే నేనెక్కడుంటా చిత్రం విడుదలైంది. వారం గ్యాప్ కూడా లేకుండా ఎన్టీఆర్ దమ్ము రిలీజ్ అయింది. 2013లో ఎన్టీఆర్ బాద్షా చిత్రం రిలీజ్ కాగా వారం వ్యవధిలో ఉదయ్ కిరణ్ జై శ్రీరామ్ చిత్రం రిలీజ్ అయింది. ఇదిలా ఉండగా ఉదయ్ కిరణ్ ఎన్టీఆర్ గురించి ఇండస్ట్రీలో ఒక సమయంలో సంచలన పుకార్లు వినిపించాయి. 2008లో ఎన్టీఆర్ ఉదయ్ కిరణ్ని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించాడట. ఆ టైంలో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. చిరంజీవి ఫ్యామిలీ ఉదయ్ కిరణ్కి సంబంధించిన విషయాలు కూడా అప్పట్లో హైలైట్గా నిలిచాయి. చిరంజీవి పార్టీకి వ్యతిరేకంగా ఉదయ్ కిరణ్ని తెలుగుదేశంలోకి ఆహ్వానించారనే పుకారు పెద్ద ఎత్తున వినిపించింది. ఎన్టీఆర్ ఉదయ్ కిరణ్ గురించి మరొక రూమర్ కూడా ఉంది. ఉదయ్ కిరణ్ మరణించినప్పుడు చివరి చూపుకు కూడా ఎన్టీఆర్ వెళ్ళలేదు.
ఆ టైంలో ఎన్టీఆర్ ఇండియాలో లేడని కొందరంటుంటే, మరికొందరేమో ఉదయ్ కిరణ్ని ఆ స్థితిలో చూడడం తారక్కి ఇష్టం లేదని, అలా చూస్తే భరించలేనేమో అని ఉదయ్ కిరణ్ని కడసారి చూపుకి ఎన్టీఆర్ వెళ్లలేదు అంటారు ఇంకొంతమంది.